ప్రెసెంట్ టాలీవుడ్ ఇండస్ట్రీలో ప్రతి సినిమా పాన్ ఇండియా రేంజ్లో ఉంటుంది. Mass action, horror comedy, love stories ఇలా ఒక్కో టైంలో ఒక్కో ట్రెండ్ నడుస్తుంది. అభిమానుల నాడి పసిగట్టే హీరోలు చాలా అరుదుగా ఉంటారు. ఎప్పటికప్పుడు ట్రెండ్కి తగ్గట్టు తనని తాను అప్డేట్ చేసుకుంటారు. అయితే ప్రెసెంట్ ఇండస్ట్రీలో సోషియో fantasy యాక్షన్ థ్రిల్లర్ల ట్రెండ్ మొదలైంది. ఈ లాజిక్ ఫాలో అవుతూ చిన్న సినిమాలు సైతం బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ కొడుతున్నాయి. సంభ్రమాశ్చర్యాలకు గురిచేసే కొత్త ప్రపంచాలు, చూపు తిప్పుకొనివ్వకుండా గ్రాఫిక్స్ హంగులు, సాహసోపేతమైన విన్యాసాలతో కట్టిపడేసే హీరోయిజం, ఇలా ఎన్నో వాణిజ్య హంగులకు చిరునామాగా నిలిచే చిత్రాలివి. ఇప్పుడు ఈ తరహా fantasy థ్రిల్లర్తోనే బాక్సాఫీస్ ముందు జోరు చూపించేందుకు పలువురు తారలు సిద్ధమవుతున్నారు. మరి వారెవరో ఇప్పుడు చూద్దాం. రీసెంట్ టైమ్స్లో ఆడియన్స్ను విశేషంగా అలరించిన సినిమాల్లో సోషియో fantasy థ్రిల్లర్ల హవానే ఎక్కువ ఉంది. బంగార్రాజు, కార్తికేయ 2, బింబిసార, విరూపాక్ష, hanuman, ఊరు పేరు భైరవకోన ఇలా అనేక విజయాలు కనిపిస్తాయి. కోడి రామకృష్ణ దర్శకత్వంలో చిరంజీవి కెరీర్లో ప్రత్యేకంగా గుర్తుండిపోయే సోషియో fantasy చిత్రాల్లో అంజీకి ప్రత్యేక స్థానం ఉంది. ఆ తర్వాత చిరు నుంచి మళ్ళీ ఆ తరహా సినిమా రాలేదు. అయితే ఇన్నేళ్ల తర్వాత విశ్వంబర రూపంలో మరో సరికొత్త fantasy యాక్షన్ అడ్వెంచరస్ థ్రిల్లర్ను ప్రేక్షకులకు రుచి చూపించేందుకు సిద్ధమవుతున్నారు చిరు. బింబిసారతో తొలి ప్రయత్నంలోనే ప్రేక్షకుల్ని మెప్పించిన దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తున్న చిత్రం ఇది. పంచభూతాలతో ముడిపడి ఉన్న కథగా ఉంటున్నట్టు తెలుస్తుంది. ఇక ఈ సినిమా వచ్చే ఏడాది జనవరి 10న రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. టాలీవుడ్ డార్లింగ్ ప్రభాస్ ఏ సినిమా తీసినా హిట్టే. అంతగా ఫ్యాన్స్ ప్రభాస్ను ఓన్ చేసుకుంటారు. కల్కి 2898 AD అనే సైన్స్ ఫిక్షన్ చిత్రంతో త్వరలో సినీ ప్రియుల్ని పలకరించబోతున్నారు ప్రభాస్. ఇక ఆ తర్వాత ఆయన నుంచి రానున్న మరో సినిమా the Raja Saab. Maruti దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం ఓ విభిన్నమైన రొమాంటిక్ fantasy హారర్ థ్రిల్లర్ గానే ఉండనున్నట్టు తెలుస్తుంది. ఇక అభిమానులు లవర్ బాయ్ గా చూసే నాగచైతన్య ప్రెజెంట్ తండేల్ చిత్రం కోసం సెట్స్ పై తీరిక లేకుండా శ్రమిస్తున్నారు. ఆయన నెక్స్ట్ సినిమా కార్తిక్ దండుతో ఖరారైన సంగతి తెలిసిందే. ఇక ఇది కూడా కార్తిక్ తొలి చిత్రం విరూపాక్ష తరహాలోనే ఓ fantasy అంశాలతో నిండిన మిస్ట్రీ థ్రిల్లర్గా ఉండనున్నట్టు తెలుస్తోంది. అయితే ప్రెజెంట్ స్క్రిప్ట్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. త్వరలో సినిమా సెట్స్ పైకి వెళ్లనుంది. ఆధ్యాత్మికతకు సైన్స్ ను ముడిపెట్టి చందు మొండేటి తెరకెక్కించిన fantasy mystery thriller Karthikeya 2. Nikhil హీరోగా నటించిన ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో సత్తా చాటిన సంగతి తెలిసిందే. ఇప్పుడు ఈ fantasy థ్రిల్లర్ కు కొనసాగింపుగా కార్తికేయ 3 ప్లాన్ చేస్తున్నారు. దీన్ని ఇటీవలే అధికారికంగా ప్రకటించారు. రెండో భాగం కథ ఎక్కడైతే ముగిసిందో అక్కడి నుంచే మూడో భాగం కొనసాగనుంది. ఇక hanuman జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్న హీరో teja sajja ఇప్పుడు మిరాయి కోసం రంగంలోకి దిగుతున్నాడు.
కార్తిక్ ఘట్టమనేని తెరకెక్కిస్తున్న ఈ సూపర్ యోధ సినిమాలో fantasy అంశాలకు ప్రాధాన్యం ఉన్నట్టు ఇప్పటికే విడుదలైన గ్లింప్స్లో అర్థమైంది. అయితే ప్రెజెంట్ hanuman కు కొనసాగింపుగా దర్శకుడు ప్రశాంత్ వర్మ jai hanuman ను సిద్ధం చేస్తున్నాడు. దీంతో పాటు ఆ తర్వాత ఆయన సినిమాటిక్ యూనివర్స్ నుంచి రానున్న సూపర్ హీరో సినిమాలన్నీ ఈ fantasy జోనర్లోనే కొనసాగనున్నాయి.